Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. తులసి మొక్క ప్రతి హిందువుల ఇండ్లలో సాధారణంగా కనిపిస్తుంది. దీనికి ప్రతిరోజు పూజ చేస్తారు. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. తులసి ఆకులను తింటూ ఉంటారు. అలాగే తులసి ఆకులతో టీ తయారు చేసుకుని కూడా తాగుతూ ఉంటారు. అలాగే ఈ తులసి విత్తనాలలో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మనలో చాలామందికి ఈ విషయం తెలీదు. ఈ తులసి విత్తనాలు మన ఇంట్లో మొక్కలుంటే ఈ విత్తనాలను సేకరించి వాడవచ్చు. లేదంటే ఆన్లైన్ మార్కెట్లో ఈ గింజలు విరివిగానే లభ్యమవుతాయి. ఆ గింజలను తీసుకుని కూడా వాడుకోవచ్చు. ఈ గింజలు చాలా పోషకాలను కలిగి ఉంటాయి. Carbohydrates, fibre, iron, zinc, magnesium, అనేక రకాల విటమిన్స్, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఈ గింజలను పావు స్పూన్ మోతాదులో రోజులో తీసుకుంటే సరిపోతుంది. నీటిలో వేసి నానబెడితే జెల్లీలా ఉబ్బుతాయి. మనకు సబ్జా గింజలు అవి ఎలా ఉబ్బుతాయో ఇవి కూడా అలానే ఉబ్బుతాయి. ఈ గింజలను ఈ విధంగా తీసుకోవడం వలన అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అలాగే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ముఖ్యంగా ఒత్తిడి లేకుండా చేస్తుంది. ఈ గింజలలో యాంటీపాస్మోడిక్ లక్షణాలు కలిగి ఉండటం వలన జలుబు, దగ్గు చికిత్సకు సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తే ఫ్లవనాయిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. దగ్గు నుంచి ఉపశమనం పొందటానికి నీటిలో ఈ తులసి గింజలను వేస్తే ఒక అరగంట అలా వదిలేస్తే ఉబ్బుతాయి. ఆ గింజలలో కాస్త తేనె కలిపి తీసుకుంటే దగ్గు, జలుబు నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ గింజలలో fibre, omega three fatty acid సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. అలాగే తినాలనే కోరిక తగ్గుతుంది. దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఈ గింజలను నానబెట్టి జ్యూసెస్, సలాడ్స్లో కలిపి కూడా తీసుకోవచ్చు. అధిక రక్తపోటుతో బాధపడే వారికి రక్తపోటు నియంత్రణలో ఉండటానికి సహాయపడుతుంది. డయాబెటీస్తో బాధపడే వారికి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారికి ఇవి చాలా ప్రయోజనకారిగా ఉంటాయి. శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడతాయి. వీటిలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. చూసారుగా, గింజలు బాగా చిన్నగా ఉంటాయి. ది తులసి గింజలు. దీనిలో ఉండే ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ నిరోధించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ సహాయపడతాయి. ఒత్తిడిని తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి నిద్ర బాగా పట్టేలా చేస్తుంది. జీర్ణ సంబంధ సమస్యలు తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. తులసి గింజలను తీసుకుంటే ముఖంపై మొటిమలు తొలగిపోతాయి. క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసి చర్మంలో అదనపు నూనె ఉత్పత్తిని తగ్గిస్తుంది. దాంతో చర్మంపై బ్యాక్టీరియా పెరగకుండా మొటిమల వంటి సమస్యలు ఏమీ లేకుండా ఉంటుంది. తులసి గింజలు శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి సహాయపడతాయి. ఇక చాలామంది పనిలో పడి చాలా ఒత్తిడితో ఉంటూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ తులసి గింజలను తీసుకుంటే ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి కారణంగా, అలాగే జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం, ఎక్కువసేపు అలా కూర్చుని ఉండిపోవటం, వ్యాయామం చేయకపోవటం వంటి అనేక రకాల కారణాలతో మనలో చాలామంది అధిక బరువు, డయాబెటీస్, రక్తపోటు ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఈ సమస్యలు అన్నింటికీ ఈ తులసి గింజలు సమాధానం చెబుతుంది. ఈ గింజలను మనం ప్రతిరోజు పావు స్పూన్ మోతాదులో తీసుకుంటే మంచి ఉపశమనం కలుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారు తప్పనిసరిగా ఈ గింజలను తీసుకోవచ్చు. కాబట్టి ఈ గింజలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంట్లో ఉంటే మనం ఈ విధంగా మొక్కల నుంచి సేకరించి ఎండబెట్టి నిల్వ చేసుకోవచ్చు. లేదంటే మార్కెట్లో దొరికే గింజలైనా కొనుగోలు చేసి మనం వాడవచ్చు. ఈ తులసి గింజలు ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభిస్తున్నాయి. చాలామందిలో ఒత్తిడి స్థాయిలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒత్తిడిని తగ్గించడానికి అలాగే నరాలను శాంతపరచడానికి తులసి గింజలు చాలా బాగా సహాయపడతాయి. చాలామంది నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ గింజలను నానబెట్టి గోరువెచ్చని పాలల్లో కలిపి రాత్రి పడుకోవటానికి పావు గంట ముందు తాగితే మంచి నిద్ర పడుతుంది. నిద్ర లేకపోతే ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. సరైన నిద్ర ఉంటేనే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక తులసి గింజలు ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెడతాయి. శరీరంలో రక్త ప్రసరణ బాగా జరిగేలా చేయటమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ అలాగే ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేసి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండటానికి తులసి గింజలు చాలా బాగా సహాయపడతాయి. ఇక fibre, omega three fatty acids సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గడానికి, అలాగే ఈ గింజలు హార్మోన్ల సమస్యలకు చెక్ పెడతాయి. మహిళల్లో మోనోపాజ్ సమయంలో హార్మోన్ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఈ గింజలను తీసుకుంటూ ఉంటే చాలా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. తులసి గింజలు ను బార్లీ గింజలు ఇవన్నీ ఒకటే అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆ గింజలు వేరు, ఈ గింజలు వేరు. ఈ గింజలు అంటే తులసి గింజలు చాలా చిన్నగా ఉంటాయి. మనకు తులసి మొక్క ఇంట్లో ఉంటే తులసి ఆకులు అలాగే తులసి గింజలు ఈ రెండు కూడా మన ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. ప్రతిరోజు తులసి గింజలను తీసుకుంటే ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అయితే తులసి గింజలను ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. కేవలం పావు స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ గింజలలో ఫైబర్ చాలా సమృద్ధిగా ఉంటుంది. వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల కడుపుబ్బరం, పొత్తి కడుపు తిమ్మిర్లు, విరేచనాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీటిని తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాల్సిందే. అలాగే వీటిని మింగడంలో ఇబ్బందులు ఉన్నవారు తులసి గింజలను నీటిలో బాగా నానబెట్టి ఆ తర్వాతే తీసుకోవాలి. ఈ గింజలను అవసరమైతే మజ్జిగలో కలుపుకుని కూడా తీసుకోవచ్చు. ఈ గింజలను ఏ రూపంలో తీసుకున్నా ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. సీజనల్గా వచ్చే సమస్యలకు చెక్కు పెట్టడానికి తులసి ఆకులే కాకుండా తులసి గింజలు కూడా సహాయపడతాయి. దగ్గు, జలుబు, గొంతు నొప్పి, గొంతులో శ్లేష్మం వంటి సమస్యలకు చెక్ పెట్టాలంటే ఈ గింజలను నానబెట్టి దానిలో తేనె, కాస్త నిమ్మరసం కలుపుకొని తాగితే సరిపోతుంది. రోజులో రెండుసార్లు తాగుతూ ఉంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. కాబట్టి మీరు కూడా తులసి గింజలను తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. తులసి మొక్కలు ప్రతి ఇంటిలో దాదాపుగా ఉంటాయి కాబట్టి ఈ గింజలను తీసుకుని వాడటం కూడా చాలా సులువే. కాస్త ఓపికగా మనం ఇటువంటి ఆహారాలను తీసుకుంటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. సమస్య రాగానే మనం మెడికల్ షాప్కి వెళ్ళి మందుల కోసం చూస్తూ ఉంటాం. అలా మందులను వేసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఇలా సహజసిద్ధంగా దొరికే ఆహారాలను తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఆహారం అనేది మన ఆరోగ్యం మీద కీలకమైన పాత్రను పోషిస్తుంది. మనకు ఏ సమస్య ఉన్నా ముందుగా ఆహారంలో మార్పులు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చూసారుగా, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.